అబ్బా, మా బిడ్డ ఊకే ఫోన్ మాట్లాడుతుందంటే మా బిడ్డ లేనిది ఒక్క నిమిషం కూడా ఆగేటట్లేడు మా అల్లుడు. పడిపోయిండు పో. వామ్మో, ఈడేంది ఫోన్లో బాగా బిజీ అయిపోయిండు. ఏం మాటలు చెప్తుందో వీనికి. ఈయన వాలకం చూస్తుంటే పెళ్ళం లేనిది ఒక్క నిమిషం కూడా ఆగేటట్లేడు అట్లా అనిపిస్తుంది. ఈయన్ని ఇట్లా వదిలేయద్దు.
జాను, నేను తర్వాత చేస్తా. ఏమైందమ్మా అంత కోపంగా చూస్తున్నావు?
ఏందిరా ఊకే ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడుడేనా? ఫోన్ మాట్లాడితే వాళ్ళు ఏమనుకోవాలరా? నేను లేనిది ఒక్క నిమిషం కూడా ఆగేటట్లేడు, నా దారిలో కత్తుండు అనుకోదా అది?
ఏమైందమ్మా, నీ కళ్ళు ఎప్పుడు నా మీదనే, ఎందుకు మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడితే ఏమైంది?
మాట్లాడరా, మాట్లాడద్దని అంటలేను, కానీ రోజుకొకసారి ఫోన్ చేసి ఒక పది నిమిషాలు మాట్లాడాలి. అంతేగాని రోజు రోజు ఫోన్ చేసుకుంటే గంటలు గంటలు మాట్లాడితే సులకనైపోతావురా.
కానీ అయినప్పుడు చూసుకునేది, ఎప్పుడు చూసినా నీతో ఇదే బాధ నాకు.
అయిపోయింది, ఈడు దాని మైకంలో పడ్డాడు, ఈడు మారుడు కష్టం.
అరా నీకేం పని పాట లేదా? ఎప్పుడు చూసినా ఫోను ఫోను. మరి ఎట్లా బతావురా ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకుంటే?
ఏందమ్మా అట్లా మాట్లాడుతున్నావు? నేను చేసింది కూడా పనే కదమ్మా. అయినా ఇప్పుడు నేను ఏం పని చేయాలి?
పనా? ఏం పని లేదా? దేశం మీద ఒప్పుకుంటే పట్టని పనులు, పొలాలు పట్టని సాలైనవి. ఒడ్లు ఎక్కబోవచ్చు, నారు గుంజ పోవచ్చు, ఏ పనికైనా ఒప్పుకొని పోవచ్చు. ఇట్లా కూర్చొని దీని ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకుంటే మంచిగా ఉంటుందా?
అబ్బో, ఇప్పుడు వదిలేకపోతే నా అందమేం కావాలా? ముందే పెళ్ళి ఉన్నది, పెళ్ళిళ్ళు ఎట్లా కొట్టాలా? మస్తు అందం కొట్టాలా? ఇప్పుడు గిన పనికైనానుకో కర్ర అయిపోతా, ఆ కాకిల జాతిలో అలసిపోతా. కాకి నాకేం తేడా ఉండదు ఇక.
ఏం కాదు పో, ఇప్పుడేం ఎండలు కొడతలేవు, మంచిగా వర్షాలే కొడుతున్నాయి. పనికి పోతేనే గట్టి పడతావు, మంచిగా ఉంటావు. పని చేసుకోవాలా మనిషి అయి పుట్టినప్పుడు.
ఎందుకమ్మా అట్లా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేనేం చేసినా పనుకోమంటున్నావు?
నువ్వు ఊకొక ఫోన్ మాట్లాడితే నాకు నచ్చలేదురా. కావాలంటే రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు. ఇరవై నాలుగు గంటలు ఫోనే మాట్లాడబడుతీవి, ఎట్లుంటది గట్లుంటే?
ఏంది రెండు రోజులకు వస్తారా? ఏం మాట్లాడుతున్నావు అమ్మా? రెండు రోజులకు వస్తారా అంటే నా పానం అంతా ఎంత గలగలవుతుంది అనుకుంటున్నావు? చక్కగా తిండి తింటున్నావు తినను, నిద్రపోతున్నావు పోను, గంటకోసారి ఫోన్ చేయకపోతేనే అమ్మో ఇప్పుడు ఫోన్ చేయాలా మాట్లాడాలా మాట్లాడాలా అనుకుంటే పిచ్చి లేస్తుంది. ఇంకా రెండు రోజులు అంటే
ఏంద్రా ఇప్పుడే ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడుతున్నావు, ఇంకా పెళ్ళైతే పని పాటిసి పెట్టి మొత్తం పెళ్ళం కొంగు పట్టుకుని తిరిగేటట్టు నువ్వు. ఎట్లా బతావురా మరి? భార్య అంటే ఇంత పిచ్చా నీకు? అట్లుండద్దురా. ఎంత ప్రేమ ఉన్నా గానీ కడుపులనే పెట్టుకోవాలా. కడుపులో పెట్టుకోలేవనుకో ఇటు గింతటోడే కాదని నువ్వు తెలిసిపోతావు, నీ బతుకు బస్టానే పోతుంది.
ఆ? ఇట్లా చేస్తే అట్లా కూడా జరుగుతుందమ్మా. ఇప్పుడు నేనేం చేయాలమ్మా?
ఏం లేదు, రెండు రోజులకు ఒకరి ఫోన్ చేయి. ఒకేలా అది మధ్యలో ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ లేవట్టకు. నీ విలువ అన్నది దానికి అర్థమవుతుంది,
అంతే అంటావా అమ్మా? అట్లా చేస్తే దాని లోపల నాకు విలువ పెరుగుతుందా మరి?
బరాబరి తెలుస్తుంది. నీకేమన్నా మాట చెప్పాలనుకున్నా గానీ అబ్బో ఈయన ఏమంటాడేమో అన్నట్టు భయం మీద ఉంచుకోవాలా.
సరే అమ్మా, ఇక నుండి అది ఫోన్ చేసిన లేవట దాన్ని నా కదర్లోనే పెట్టుకుంటా, నా గుప్పిట్లోనే ఉండేలా చేస్తా.
ఆ నాన్న గట్లుంటే బత్తవు, ఇదే కాదరు ఎల్లకాలం ఉంచుకో. నేను చెప్పినట్టే ఇను, సరేనా? ఏమైందమ్మా డల్లుగున్నావు, ఫోన్ మాట్లాడతలేవా?
ఏమైందో ఏమో అమ్మా, మాట్లాడి మాట్లాడి సడన్గా కాల్ కట్ చేసిండు. తర్వాత చేస్తా అన్నాడు.
అవునా, ఏదో పనున్నది కావచ్చు పోని. సరే గాని నీ గుప్పెట్లకు తెచ్చుకుంటున్నావా? నువ్వు చెప్తేనట్టు చేసుకుంటున్నావా మరి?
మెల్లమెల్లగా అదే పని చేస్తున్నా అమ్మా, కొంచెం దారిలోకి వచ్చిండా అనిపిస్తుంది నాకు.
శబాస్ బిడ్డ, అట్లనే ఉండు, నా బిడ్డ అనిపించుకో.
అమ్మా, ఎందుకు ఇంత డల్గా ఉన్నావు?
మీ అన్నగాడు పెళ్ళాన్ని దగ్గర పెట్టి నన్నైతే దూరం కొట్టడు కదా, వాని వాళ్ళకం చూస్తే గట్లనే అనిపిస్తుంది.
అగో ఎందుకమ్మా అట్లా అంటున్నావు? నిన్నేమన్నా అన్నాడా?
ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావురా అంతగానం అంటే నేను గట్లే మాట్లాడతా బరబ్బరి మాట్లాడతా అనుకుంటా పోతుండు.
అయ్యో అవునా?
ఆయన ఎంగేజ్మెంట్ అయిన కాడికి వెళ్ళి మొత్తం ఫోన్ పిచ్చిల్నే పడ్డాడు, దాని మాయలనే పడ్డాడు.
అవునమ్మా, నేను కూడా చూస్తున్నా, అన్న చాలా మారిపోయిండు, మొత్తం అదే పని మీద ఉన్నాడు.
అదేనే ఏం చేయనో నాకేం అర్థమైతలేదు, దాని మాయలైతే పడడు కదా.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, నేను చూసుకుంటా కదా, అన్నకు నేను చెప్తలే.
అట్నే చేసిండు అనుకో ఆ సంబంధం క్యాన్సిల్ చేస్తా, చక్కగా ఇంకో సంబంధం చూస్తా.
నువ్వు పెళ్లి చేస్తే అన్న ఏమన్నా చక్కగా ఉంటాడా? లేచిపోయి పెళ్లి చేసుకుంటాడు.
అంతే అంటావా? మళ్ళా ఇదో బాధ వచ్చి పడ్డదేమో. మరేందే ఊకే దాని ఎట్టనే పడ్డాడు, ఇరవై నాలుగు గంటలు ఫోనే మాట్లాడుతుండు. అదన్నీ లేనిపోని చెప్పి అన్నట్టు మలుపుకుంటుందా ఏంది?
ఏమో అమ్మా, ఆమెను చూస్తే మార్చేటట్టే అనిపిస్తుంది.
ఉన్నొక్క కొడుకు ఆయన తాటే పోతే నా బతికేం కావన్నే.
ఏం కాదమ్మా, అన్నకు మనం దగ్గర ఉండి మంచిగా చెప్దాం తీ.
ఆ సరే, ఆడిగిన మంచిగా మారి మంచిగుంటే మంచిది, మంచిగిన లేకపోతే ఈ ఆస్తి అంతా నీకే రాసిస్తా.
అబ్బా, అట్లయితే వాడిని మారగొట్టొద్దు, అట్లనే ఉంచాలి.
సరే ఆ విషయం పక్కకుండని గాని అల్లుని మార్పుతున్నావు నువ్వు మరి?
ఇప్పుడైతే ఒక టెన్ పర్సెంట్ మారినట్టే అనిపిస్తుంది, ఇంక ముందు ముందు మొత్తం మార్చేస్తా.
పెళ్లి కాక ముందుకే మొత్తం మారిపోవాలి, మారుడు అంటే అది మార్పిచ్చినట్టు.
చూస్తావు కదమ్మా, బరాబర్ మార్పిస్తా.
ఒకవేళ మారపోతే ముద్దిచ్చో అగ్గిచ్చో దగ్గర కూర్చుని మంచిగా బురిగియాలి. ఎట్లయినా పెళ్లి చేసుకుంటున్నాను ఇదిరి.
అంతే అంటావా? అట్లా కూడా ట్రై చేస్తా.
ఆ సరే, గుడ్ గర్ల్.
ఓకే అమ్మా.
ఇదైతే మంచిగా ఉంది. ఛీ, ఈడేం చెప్తాడో కదా.
ఏమైంది నాకు? ఆయన ఫోన్ చేయకపోతే అంత పిచ్చి లేస్తుంది. నేను ఆయనను గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తే ఆయన గుప్పెట్లో నేను పోతున్నా అనిపిస్తుంది నాకు.
అగో కాల్ చేస్తుండు. హలో బావా.
ఏంది ఏమన్నావు?
ఎందుకో నాకు అలా పిలవాలనిపించింది, ఇక్కడి నుంచి వెళ్ళి బావా అనే పిలుస్తా, ఓకేనా బావా?
ఓకే.
ఏమైంది బావా, ఇంతకుముందు సడన్గా కాల్ కట్ చేసినావు?
ఏం లేదు కానీ కొంచెం పనుండే.
అవునా, ఏం చేస్తున్నావు మరి?
ఏం లేదు కానీ రెడీ మీ రోడ్డు మూల మీకు రావా?
అగో ఎందుకు, అక్కడికి వచ్చినావా నువ్వు?
ఏ లేదు, వస్తున్నా అక్కడికి, అట్లా పోయేద్దాం.
అమ్మో అద్దు బావా, అమ్మ ఏమంటుందో మళ్ళా.
నీకేమైనా మెంటలా? నాకు అర్థం కాదు. మనకి ఎంగేజ్మెంట్ అయింది, రేపు మాప పెళ్లి చేసుకుంటున్నాం. ఎందుకంటది ఏమన్నది చక్కగా రా నువ్వు.
అబ్బా ప్లీజ్, మరి అమ్మని అడుగుతా.
ఏం అడగకుండా చక్కగా రా. ఏమన్నా అడిగితే ఫ్రెండ్ ఇంటికి వేస్తా అని చెప్పు. ఇక రా నువ్వు అమ్మకు అడుగుతా అంటే చక్కగా ఫోన్ కట్ చేయి.
అయ్యో రామా, నీకు బాగుంది. సరే వస్తున్నా తీయు.
సరే జల్దిరా. ఏంది అట్లా దొంగ దొంగ చేసుకుంటూ వస్తున్నావు? మనకి ఎంగేజ్మెంట్ అయింది, అర్థమవుతుందా? ఎందుకు భయపడుతున్నావు?
ఈయనేంది సడన్గా ఫోన్ కట్ చేసిండు, మళ్ళీ చేస్తాడనుకుంటే చేయట్లేడేంది? ఛే, సచ్చినోడు వాడు చేయడు, నేనే చేస్తా.
నీ అవ్వ వెదర్ ఎంత మంచిగా ఉంది, చల్ల చల్లగా ఉన్నది స్వర్గం ఇక్కడ. అగో ఇదెందుకు ఫోన్ చేస్తుంది? అమ్మో మా అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయొద్దన్నది, చెయ్య మరి.
ఈయనేంది ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, మళ్ళా చేస్తా.
ఇది మళ్ళీ ఫోన్ చేస్తుంది ఏంది? అయినా నేను ఫోన్ లిఫ్ట్ చేయ కదా, ఫోన్ లిఫ్ట్ చేస్తే చులకనైపోతా, అస్సలు చెయ్య.
అగో మళ్ళీ లిఫ్ట్ చేస్తలేడేంది, కావాలని చేస్తుండా ఏంది? పోనీ చేయకపోని, వాడికి ఎంత ఉంటే నాకెంత ఉండాలి. నేనేంది ఇంత ఆగమాగమవుతున్నా? నా మీద ప్రేమ తగ్గిపోయినట్టుంది. ఒక్కసారి ఫోన్ చేయని, నా ప్రేమ ఏంటో చూపిస్తా. ఈయన చెయ్యడు, నేనే చేస్తా మళ్ళీ. హలో,
ఏ ఆగు, ఊకుక ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నేను బిజీలున్నా, మళ్ళీ తాగు.
సచ్చినోడు, మళ్ళా చేస్తా.
ఈ ఒక్కసారి లిఫ్ట్ చేద్దాం, ఏం చెప్తుందో.
హలో, ఏమైంది నీకు అసలు ఈరోజు? నేను ఈరోజు మా ఇంటికి రమ్మందాం అనుకున్నా నీకు ముద్దు ఇవ్వడానికి.
ముద్దా?
అవును, అప్పటి నుంచి నీకు అందుకే ఫోన్ చేస్తూనే ఉన్నా, ఫోనే లిఫ్ట్ చేస్తలేవు కదా.
మరి ముద్దితే నాకు చెప్పలేవు కదా.
మనం ఫోన్ లిఫ్ట్ చేయలేవు కదా.
అది కూడా కరెక్టే కదా. మరి మీ ఇంటికి వస్తే మీ అమ్మ ఏమనుకుంటుందేమో.
ఎందుకు అనుకుంటుంది? ఏమనుకోదు.
అవునా, అట్లయితే సరే సరే వస్తా, కానీ ఈరోజు కాదు రేపు వస్తా.
రేపు వస్తావా? ఈరోజు వస్తే నీకు కిస్తో పాటు హగ్ కూడా ఉంటుంది.
చా, ఇంత మంచి ఆఫర్స్ వస్తున్నాయి శివయా. కానీ ఇప్పుడు రాను, నేను రేపేస్తా.
సరే మరి నీ ఇష్టం, నీకు వీలున్నప్పుడే రా.
రేపు వస్తా, ఆ రెండేదో రేపేయ్యు.
కాదు, మీరు ఒకసారి మీ ఫ్యామిలీ అంతా మా ఇంటికి రావచ్చు కదా భోజనానికి, మేము కూడా వస్తాం మీ ఇంటికి.
అర్రే అట్లా వస్తారు కదా, సరే మేము మీ ఇంటికి వస్తాము, నువ్వు అదే షాక్తో కిషియు అగ్గియు.
అబ్బా, ఈ ఐడియా మస్తుంది. సరే రేపే రండి మరి.
సరే సరే.
హా ఓకే, నీకోసం కిస్ హగ్గు వెయిట్ చేస్తూ ఉంటుంది.
సరే సరే, మా అమ్మకి చెప్పి మీ అమ్మతో ఫోన్ మాట్లాడిపిస్తా. మీ అమ్మ ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు వస్తాం.
ఇప్పుడు దారిలోకి వస్తుండు పోరడు, రా పిచ్చెక్కిస్తా.
జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా కిస్సగ్గంటే ఇంతటి హాయా.
చెప్పు బావా, ఎక్కడికి పోతున్నాం, ఎక్కడికి తీసుకుపోతున్నావు?
గుడికాడికి వెళ్ళి కొంచెం కూర్చొని మళ్ళీ వద్దాం.
గుడికాడికా? నేను ఇంకా బేకరీకో బావర్చికో అనుకున్నా.
ఊకే అదే పనిగా నీకు తినబెట్టుకుంటూనే ఉంటా నేను ఊకే.
తినబెడితే ఏమైందో మరి. చూడు బావా, అంత ఎట్లా నాని నన్ను.
నా అంతేమైంది, ఏం కాలేదు కదా, మంచినే ఉన్నది.
బావా చూడు, ఈ ప్లేస్ ఎంత పీస్ఫుల్గా ఉందో. ఈ పెళ్లి మండపం చూసినవా, వంద తరాలైనా అట్లనే ఉంటుంది.
అవును, ఇనుము కన్నా ప్లాస్టిక్ కన్నా సిమెంట్ కన్నా ఎక్కువ రోజులు ఆగేటి ఈ బండలే.
అవును బావా, మన జంట కూడా ఇలానే తరతరాలు స్ట్రాంగ్గా హ్యాపీగా ఉండాలి.
బ్రహ్మాండంగా కలిసి ఉంటాం. మనల్ని కలిపింది ఆ దేవుడే కదా. మన జంట నిండు నూరెళ్ళు హాయిగా ఉండేటట్టు ఆ దేవుడే చూసుకుంటాడు.
అవును బావా, పెళ్ళెట్లా చేసుకుంటారో తెలుసా?
తెలుసు, ఎందుకు తెలియదు? నేను మస్తు పెళ్ళి చేసిన, మస్తు పెళ్ళిళ్ళు అక్షింతలు కూడా వేసిన నేను.
అవునా, అట్లయితే ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందామా?
ఏంది పెళ్ళా? ఇప్పుడెందుకు?
ఆహా, ఒరిజినల్ పెళ్లి కాదు, డూప్లికేట్ పెళ్లి. తాళి, మెట్టలు, పూలదండలు ఇవేవి లేకుండా ఉన్నట్టే ఫీల్ అయి పెళ్లి చేసుకుందాం.
అట్లెందుకు?
అబ్బా ప్లీజ్ బావా, ఇప్పుడు అట్లా చేసుకుందాం, ప్లీజ్ ప్లీజ్, నువ్వు కాదనకు.
సరే ఏమేం చెయ్యు.
నాకు తెలియదు, నువ్వే చెప్పు.
ఫస్ట్ దండలు మార్చుకున్నాడు,
ఇప్పుడు నేను నెక్స్ట్ ఏంటి?
కూర్చో. జీలకర్ర బెల్లం.
గిట్ల కాదు బావా, గిట్ల పెడతారు కదా, గిట్ల పెట్టి ఆకు పెట్టినాక పెడతారుగా.
అగో నీకు తెలియదన్నావు కదా. ఏ నెవలేవు నీ.
అబ్బా అబ్బా నువ్వు చెప్పినట్టే చేసుకుందాం, ప్లీజ్ ప్లీజ్ చెప్పు.
మరి సైలెంట్గా నేను చెప్పినట్టు చేయి.
సరే.
ఇప్పుడు తాళి కట్టుడు. ఇప్పుడు నీకు తాళి కడతా, సరేనా? ఇప్పుడు మెట్టలు తొడుగుతా. ఖాళీ కథం, పెళ్ళైపోయింది.
అయ్యో బావా ఇంకోటి ఉంది కదా, కాలు మొక్కద్దా?
అయ్యో ఇంకెందుకు లేట్ చేస్తున్నావు, మొక్కు మరి.
అమ్మ అద్దు, నేను ఉయ్యాల.
పోదామా?
పోదాం. అబ్బా గిటెడు తీసుకుపోతుండు బావా. చెప్పు బావా, గిటెటు పోతున్నాం చెప్పు బావా.
చెప్తాగు. ఏ చెప్తాగు
అమ్మో బావా ఇక్కడెందుకు ఆపినావు చెప్పు బావా.
చెప్తాగు.
అంత ఈ అడవిలకు పట్టుకొచ్చినవేంది నువ్వు?
ఇప్పుడు మనకు పెళ్ళైంది కదా, పెళ్లి తర్వాత నెక్స్ట్ కార్యక్రమం ఏంది?
ఏంది అంత తిక్క తిక్క మాట్లాడుతున్నావు?
కాదు, ఇప్పుడు మనకు పెళ్ళైంది కదా, పెళ్లి తర్వాత నెక్స్ట్ కార్యక్రమం ఏంది? అదే కదా.
నీకేమన్నా మైండ్ పనిచేస్తుందా?
అమ్మా అమ్మా
ఆ, ఏమైందిరా?
అమ్మా, ఎట్లాగో ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, మనం చేయగట్టడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు చేయగట్టడానికి మన ఇంటికి రావాలి. ఎప్పుడు మరి?
నేనదే అనుకుంటున్నా నాని, ఫోన్ చేసి మంచి రోజు చూసుకొని రమ్మంటాను అనుకుంటున్నా.
చేయగట్టడానికి మంచి రోజు ఏందమ్మా? ఎట్లాగో ఎంగేజ్మెంట్ మంచి రోజు పెట్టుకున్నాం కదా, ఎప్పుడైతే ఏంది, రేపు రమ్మను.
సరే నాని, నేను ఫోన్ చేసి చెప్తా తీ వాళ్ళకు. వాళ్ళచ్చుడా మనం పోవుడా తెలుసుకొని నేను చెప్తా తీ, సరేనా?
సరేనా ఏంది, పోయి ఫోన్ చేసి మాట్లాడిపో జల్ది.
సరే తీ.
ఈడేంద్ర దొంగ మొక్కపోడు గిట్ల పాడైండు. ప్రతి ఒక్క ఎపిసోడ్ ట్వంటీ మినిట్స్ పైననే, థర్టీ మినిట్స్ లోపు వీడియో పెడతా అని చెప్పి ఇప్పుడేమో ఈ ఎపిసోడ్ ఏమో పదహారు నిమిషాలు పద్దెనిమిది నిమిషాలు ఈ మధ్య పెట్టింది ఏంది అని చెప్పి మీరు తిట్టుకోకండి. ఎందుకంటే జర వెనక చూడండి, ఈ ఫోన్లో ఏర్పడుతుందో ఏర్పడతలేదో. టూ డేస్ నుండి మాకు ఇదే బాధ, వర్షంతోని బాధ. అలాగే ఈ వర్షంతోనే కాకుండా ఇంట్లో కూడా కరెంటు పోవడం, అంటే మా ఏరియా, మా ఇంట్లో ఒక్క ఒక్కళ్ళ ఇంట్లో కాదు, మా ఏరియా మొత్తం కరెంటు పోవడం, చెట్లు కొట్టేయడం, అట్లా కొన్ని పనులు ఉండడం వల్ల వీడియోస్ అనేది తీయలేకపోయినాం. ఎట్లా చేసి మీకు సందే అందించాలని చెప్పి ఈ వీడియో ఎంత అయితే అంత పెట్టాలి. వీళ్ళు మళ్ళీ తిట్టుకుంటారు, వీడియో బాగా రోజులు ఎత్తురు అట్లా ఇట్లా అని చెప్పి తిట్టుకుంటారు అని చెప్పి వీడియో ఎంతైతే అంత పెడుతున్నాం. నెక్స్ట్ది జర ట్వంటీ మినిట్స్ పైన ప్రయత్నిస్తాం, ఓకేనా? మాకు కూడా మేము మీతో మీతో తిట్టిపించుకోవాలని చెప్పి ఉన్నది, కానీ ఏంటంటే ఈ వర్షం చూడండి, ఇగో ఇట్లా కెమెరాలో క్యాప్చర్ అయితే లేదు, అందుకే ఒకసారి బంగ్లా పైన చూడండి కనిపిస్తుందా. ఇక ఈ వీడియో ఎట్లా అనిపించిందో జర కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.